ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
గోవిందాశ్రిత గోకుల బృందా.
అంటే ఫోన్ ఉబ్బింది, పలిగిపోయింది. ఫోన్లు ఎట్లా కొట్టినారు?
మళ్ళీ నేను అదే మోసగాడని అప్పటి నుండి మాట్లాడుతున్నానే.
ఒక్కటే విషయం, అరే అరే ఒక్కటే విషయం చెప్పాను.
ఆ.
ఏ ఆగ్రా, నువ్వు ఆగు.
కూర్చో కూర్చో కూర్చొని మాట్లాడు కాకా.
నువ్వు ఆగు.
మేడం.
నువ్వు అప్పుడు ఫోన్లో పంపినా, నువ్వు జేబులో పెట్టుకున్నావు.
వీళ్ళిద్దరు కొట్లాడుకుంటారు, కొట్లాడుకో, కొట్లాడు కొట్లాడు.
నేను ఇచ్చినప్పుడు ఫోన్ నువ్వు ఫోన్లో పెట్టుకున్నావు, జేబులో పెట్టుకున్నావు.
ఏయ్ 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 కొట్టు.
నేను జేబుల్లో పెట్టుకొని మీ కొడుకు పంపిండ్రా
ఏయ్
ఎట్లా పంపుతావు?
బాలన్న జరిగి నువ్వు రా ఇటు, బాలన్న ఇటు రా నువ్వు జరా.
ఏ ఆగు, ఇప్పుడు ఇగో ఆగు, ఏ ఆగు, ఇగో ఆగు, ఇప్పుడు పంపెట్టమని.
జర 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 జర, నువ్వు జర ఆగే, నువ్వు జర ఆగే, నువ్వు జర నేను చెప్తా జర, నేను చెప్తా జర ఆగే.
ఏ ఆగు, ఇప్పుడు ఏ ఆగు, ఇప్పుడు పంపు, ఇప్పుడు పంపు.
చూడే బాలన్న,
గట్ల ఇగో గట్ల జేబులో పెట్టుకున్నాడు.
ఆగు, నువ్వు జర ఆగు, నువ్వు జర, నువ్వు ఎన్ని ఇచ్చినావు పైసలు?
గట్ల జేబులో పెట్టుకున్నాడు.
ఇగో చూడు,
నేను 5,000 ఇచ్చిన.
జర నువ్వెన్ని ఇచ్చినావే రమేష్ అన్న?
48,000. షూటింగ్ ఆగిందని అడుగుతుందా?
ఇప్పుడు జర మీ ఇద్దరు తెలిసి ఫోన్ ఉన్నదే గింత అంతనా, అలా గిన్ని పైసలు ఎట్లా పడతాయి
అల్ల ఎట్లా కొడతాడు?
మరి
ఇచ్చిరే మీరు?
ఫోన్ వలిగిపోయింది నాది, ఫోన్ వలిగిపోయింది,
చెప్పాలి, చెప్పాలి,
ఫోన్ వలిగిపోయింది నాది.
ఫోన్లో పట్టా అని చెప్పాలి.
ఏ నీ పైసలు నీకు పట్టరా. మొత్తం పిచ్చోళ్ళు ఉన్నారు, నేను ఒక్కనే మంచోని.
నా ఆయన అన్నాడు నా ఫోన్లో నాకు పోవని చెప్పిన, నా ఫోన్లో పైసలు పోవు, నా ఫోన్లోకి నా ఫోన్లో పైసలు పడ్డాయి.
ఫోన్
అది కాదు మేడము, వాళ్ళ కొడుకు పంపించమన్నా ఆయనకు వచ్చి
ఇంకొకసారి ఆయనతో మాట్లాడకు.
ఇంకెట్లా మాట్లాడతా?
ఇచ్చిండు. 5,000 జేబులో పెట్టుకున్న వాళ్ళ కొడుకు ఫోన్ పే పంపించిన, నువ్వు జేబులో పెట్టుకున్నావు, ఫోన్ ఇట్లా పంపించినావు అంటాడు.
ఆయన కలిసినా కూడా మళ్ళీ దూరంకి వెళ్ళి పోవాలి మనం.
మరి.
కాకా, నేను విమానం కొనాలనుకుంటున్నా. మరి పైసలున్నాయా బాబాయ్? కొనేటోనికి పైసలు అవసరం కానీ అనుకుంటోనికి పైసలు ఏం అవసరమే?
ఏం పని వచ్చిరానా?
ఇగో మన ఇందిరా ఇండ్లు చూస్తాము.
ఈ పాత ఇవి
ఇట్లా అయినా ఎట్లా
కొత్త ఆడోటి ఆడోటి ఉంది, ఇది ఆడని ఏం లేదు. బుగదాల ఇంతకుముందు బుగదాల జాగ కొని గవర్నమెంట్ జాగ ఇల్లు కట్టించారు. కానీ ఇప్పుడు ఏంటంటే అట్లా కాదు కదా, ఎవరు జాగుంటే వాళ్ళకి 5 లక్షలు ఇస్తారు, అందులో లక్ష తగిలినా మిగిలినా వాళ్ళే కట్టుకోవాలని చెప్తున్నారు.
మనది సలాకా సిమెంట్ దుకాణం ఎల్లారెడ్డిపేట పెట్టాం ఒకటి. అయితే ఇందిరా ఇండ్లకు ఇటు తిరుగుతున్నాము. ఎవరికైనా సలాక్ కావాలన్నా సిమెంట్ కావాలన్నా
ఎక్కడ ఏరియాలో పెట్టినా ఎల్లారెడ్డిపేటలో
వాగ్దేవి కాలేజ్ తెలుసా?
వాగ్దేవి కాలేజ్ పోలీస్ స్టేషన్ కంటే ముందు
అట్లా కాదు కాదు, దేవేసేట్ రైస్ మిల్ కదా,
అదే రోడ్డు, ఈ రోడ్డు వెంకటాపూర్ రోడ్డు కదా, గొల్లపల్లి రోడా?
గొల్లపల్లి రోడ్డు, అశ్విన్ హాస్పిటల్ దాటినాక ఒక 100 గజాల దూరంలో ఉంటుంది. రేకులు, సలాకా, సిమెంట్ అన్ని. మరి అది బంద్ చేసి మరి అది కూడా ఉంది, నిట్టు మిల్లకు స్లాబ్ వేసి.
నువ్వు ముందు నడవాలి.
అన్న పెద్ద ఆయన అన్న.
లేదన్నా, నువ్వు ముందు నడవన్నా.
లేదన్నా, నాకు తెలియదన్నా రూటు.
లేదే, అన్ని రూట్లు నీకే తెలుసు, నువ్వు నడవన్నా.
నాకేం తెలియదు అన్న, నీ ముంగల అమ్మంటే.
అన్న, నువ్వు ముందుగా నడవే. ఎటు? ఆడికే.
మధ్యలో మళ్ళా అన్న ఎందుకే, నువ్వు అదా అన్న పోదాం.
అన్నకు అన్ని తెలుసు, అన్నం దొరకపోదాం.
నువ్వే పోవాలి.
నువ్వు నడవన్నా, అన్నం కాడి చేద్దాం.
సరే, టైం అవుతుంది.
లేదే, నీకు తెలుసా అన్న, నాకు తెలియదు, నువ్వు ముందుగా నడు.
నువ్వు పోతే నేను వెనక.
నేను పోతా తెయ్యరా, మీరేం పోతారు? దాన్ని ఏమరా
నువ్వు చూసినా మనం మనం కొట్టుకుంటే మధ్యలో సన్నాయన
దాన్ని
Oh my God.
ఆడికి పోయినాక మళ్ళీ నువ్వే ముందుకెళ్ళ పోతే.
నేను పక్కా కూర్చుంటా రా తమ్మి, నేను పక్కా కూర్చుంటా రా తమ్మి.
నేను చెప్పినా కదా అప్పటికే.
రమేష్, నేను పక్కా కూర్చుంటాడా?
అన్న సప్పుడు గంట పోదాం అన్న పా అన్న, మధ్యలో దూరిండు అన్న. ఇప్పుడు ఏం చేద్దాం?
రెండోడు కొట్లాడితే మూడోడు ఎవరన్నా ఊరు నేను పోతున్నా. దండం పెడుతున్నా. చేస్తున్నావు కదా, ఏమన్నా పైసలు వస్తున్నాయా నీకు?
అసలే
మరి రీల్స్ ఎందుకు చేస్తున్నావే?
ఏమైపోతాడు? ఏం గురించి
నీ ఫేమ్ అవుడేంద్రా తమ్మి?
అందరికి
నీ తినమేమే కాకా నువ్వు ఊరికే రీల్ నేను తినే.
సెట్ చేద్దాం, సెట్ చేద్దాం. అట్లనే
అరే
జనాలు గుర్తుపట్టడానికి
గుర్తుపడితే ఏమవుతుందిరా?
పేరు వస్తుంది.
ఏ దేనికోసము? అరే ఏం చేసినా పైసల కోసమే. ఈ రీల్ చేసి కాకుండా ఏదైనా పని చేసుకుంటే పైసలు వస్తాయి కదరా, నేను చెప్పేది అది.
ఈ రీల్స్ చూస్తే వాళ్ళ ప్రొడ్యూసరో డైరెక్టరో చూస్తే ఏదో చిన్న ఛాన్స్ వస్తుంది అని అవకాశం,
అరే అట్లయితే మనం కూడా పోంపారా, రీల్ చేద్దాం, నేను పోదాం పారా. అట్లా అయితే
అందుకే రీల్ చేస్తాడు.
కనబడితే ఏమవుతుంది?
పెద్ద పెద్ద సినిమాలు కానీ సీరియళ్ళు కానీ షార్ట్ ఫిల్మ్ కానీ ఎన్నెలో ఒక దాంట్లో ఛాన్స్ వస్తుంది. అరే వీళ్ళు మంచి చేస్తారు కదా అని మనం తెలుసుకుంటాం.
ఛాన్స్ వస్తే ఏమవుతుందిరా?
ఛాన్స్ వస్తే ఏమవుతుందంటే ఒక సినిమా మంచి సినిమాలు మనం చేసినాం అనుకో పైసలు ఇస్తారు, పైసలు వస్తాయి.
మనం పోయిరా అన్న, పోయిరా. మనం పోయి ఒకసారి
అట్లా చేసినా కూడా
బైక్ దీనికే ఉన్నా
పైసలు వస్తాయంట
నువ్వు ఆడ పని పొద్దుంతా పని చేసే కన్నా పొద్దుంతా పని చేసుకుంటే 500 రావు, ఇక్కడ వేలు వేలు వస్తాయి కదా
నిజమారా?
పైసలు ఎత్తే ఏం చేసుకుంటారు?
ఒక్క రోజుకే.
పైసలు ఎత్తే ఏం చేసుకుంటారు?
నిజమారా? ఏ అయితే పోదాం బా, మనం రీల్ చేద్దాం.
నాటు
సిన్సియర్ కట్టుకోంబా, కట్ట మీద సూపర్ రీల్ చేయొచ్చు గంగమ్మ గుడి కాడ.
లొకేషన్ బాగుంటుంది.
ఏ ఓ నంబర్ లొకేషన్ ఎక్సలెంట్, నీళ్ళు గీళ్ళు చెట్టు ఉంది.
అయితే కానీ అవు వీడికి పోదామంటే మరి ఏం కదా?
రీల్స్ చేస్తాం తమ్మి,
నువ్వు వస్తావా రీల్స్?
ఏం చేద్దాం?
రీల్స్ చేస్తే పైసలు వస్తాయట. ఇది చెప్తాడు తమ్మి,
సినిమాలో ఛాన్స్ వస్తాయి.
ఏది క్యాసెట్ రీల్సా?
చెప్తాడు
ఏ కాదు, సినిమా రీల్స్.
సినిమా రీల్స్ కింద వీడియో
పైసలు వస్తే ఏం చేస్తారు?
ఏ చల్లుతాం?
ఏం చేస్తావు?
ఇట్లా చల్లుతాం యూరియా అన్నట్టుగా.
ఏంది ఏమైతే
అవగాని మొన్న ఏమన్నారు తెలుసా మీకు?
అవు
రాబోయేది మన దీపావళి వస్తుంది కదా, ఆ దీపావళి రీల్స్ కూడా ఇస్తారట.
దీపావళి అంటారు ఇది. అవి కూడా కొనొచ్చు ఆ పైసలతోని.
ఏం చేసుకుంటారా? ఆయన ఏదో అన్నాడని మనం ఎక్కిరించుకుంటా అంటే నీకు అది కూడా అర్థం కదరా?
అరే
బాలన్న బాలన్న డ్రెస్ ఏం చేసుకో
బాబాయ్ నువ్వు ఇట్లా ఫీల్ అయితే నాకు బాగా అనిపించలే. బాబాయ్ నువ్వు అది చేస్తాడా?
కాకా, నువ్వు పని చేసుకో పొద్దుగాల.
కాదు కాక నువ్వు ఏది చెప్పినా కానీ నువ్వు జోక్ చేసినట్టు చెప్తావు. ఏదో మేము రీల్స్ చేసుకుంటాము, నీ లెక్క మేము పైసలు 4 రూపాయలు సంపాదించుకుందాం అనుకుంటున్నాం.
నువ్వు ఏదో ఉందిగా
అయితే రీల్స్ అంటేనే పని చేయాలి, పని చేస్తేనే రీల్స్.
అని నాకు చిన్నప్పుడు ఒక జోక్ చెప్తా. ఇగో సిటీలో అప్పుడు సైకిల్కు లైట్ ఉందన్నట
ఓ మీరే మాట్లాడుకుంటారు, నేనేం మాట్లాడు.
అయ్యో ఇట్లా అలిగిపోతే ఎట్లా?
అన్నారా? ఏ రమేష్ అన్న,
ఓ రమేష్ అన్న, మీకు కూడా ఛాన్స్ ఇస్తాం దాయే.
రండి రండి. అవు వాళ్ళిద్దరేటో పోతురు, మన అందరూ ఇడిచిపెట్టి.
కార్లెక్కి వెళ్తాను మీ అందరు కాదు.
అంతే.
కాకా మనము రీల్స్ చేద్దామే, రీల్స్ చేసి కూడా మనం పైసలు సంపాదించవచ్చు కూర్చొని.
ఎక్కడికి ఇప్పుడు? మొన్నటిదా?
అందుకే పోదాం పారా అంటున్నా. చిన్న పిల్లలు కట్టమే గంగమ్మ గుడి, గంగమ్మ గుడి కాడ సూపర్ రీల్ చేయొచ్చు.
అదే సురేందర్, సురేందర్,
చేసి పెట్టామనుకో 10 మంది చూస్తారు.
అదే సురేందర్.
10 మంది చూసిన తర్వాత అరే వీళ్ళు మంచిగా చేస్తారు కదా అని మన దగ్గరికి బండి పంపిస్తారు, తీసుకొని పోతారు. షూటింగ్ కాగానే మళ్ళీ ఇడిచిపెట్టి వాళ్ళు పోతారు.
ఎంత అమాయకంగా పెట్టిన మంచిగా పెట్టలేదు.
మొన్న డైరెక్టర్ అనిల్ రావిపూడి నాకు ఫోన్ చేసిండ్రా. ఒక చిన్నది మా కాకతోడు చేసిన రీలు.
అగో ఎప్పుడే
అనిల్ రావిపూడి ఫోన్ చేసి, సార్ మీరు ఎక్కడ అని. సార్ మా తెలంగాణ రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పిన.
కరెక్ట్.
నువ్వు మా సినిమాలో నటిస్తావా అన్నాడు.
అగో
మనం మూవీలలో కూడా ఇటువంటి చిన్న రెండు సీన్లు కొత్తగా పెట్టాలి, అందరూ వాడేటే పెట్టాలి.
ఎంత మంచి నాకు అనుకున్నా. తీరా చూస్తే ఏముందిరా, ఇగో వీళ్ళు వచ్చి రెడీ చేసిండ్రా కొత్త నెంబర్ తోటి.
ఒక నువ్వు మంచి ఛాన్స్ వచ్చింది కూడా పట్టుకున్నావు.
అరే చేసింది అనిల్ రావిపూడి కాదు, వీళ్ళు వచ్చి రెడీ చేసి అట్లా చెప్పిండు. అనిల్ రావిపూడి మాట్లాడుతున్నా, నీ రీల్ చూసినా నీకు సినిమా అవకాశం ఇస్తా అది అన్నాడు.
ఇగో మనం యూట్యూబ్లో చేద్దాం మన ఇద్దరు.
అరే
కానీ ఏమైంది ఈడ బొక్క ఇవి చేసిండు.
ఇది వాళ్ళది ఆన్లైన్, మనం ఇప్పుడు యూట్యూబ్లో మన ఇద్దరం
తీరా నేను పలాని కాడికి రా, పలాని కాడికి రా,
డబ్బా కావాలి, డబ్బా కాకా
డైరెక్ట్
ముస్తాబాద్ కారు పంపడానికి పోతే కారు పెట్టుకుని ముస్తాబాద్ అన్నాడు. హలో హలో అనుకుంటే వీడే.
డైరెక్ట్.
అగో నువ్వేంద్రా అంటే, నేనేరా నీకు ఫోన్ చేసింది నిన్ను ఏడిపిస్తామని. నీకుగా అనిల్ రావిపూడి ఫోన్ చేసి ఆయన సినిమా నీకు అవకాశం ఇస్తాడు అనుకున్నావా, ఏమనుకుంటున్నావు రా అనబట్టే.
కాకా ఒకటి చెప్పన్నా,
ఎంత ఇజ్జతమైన ఈ రీల్స్ చేసి డెవలప్ అవుదాం మనం. చల్
ఇలాంటి వాళ్ళ వల్లనే ఫేక్ కాల్స్ వచ్చేసి చేసి మనము మోసపోతుంటాం.
ఇది ఫేక్ కాదురా, జోక్ అని చేసిండట.
అదే ఫేక్ అంటారు కదా, జోక్ అంటే
అరే ఫేక్ జోక్ వేరుంటుంది.
జోక్ వేరే ఉంటుంది, కానీ ఫేక్ కాలే కదా.
ఇక నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా అనుకోవచ్చురా భయ్.
నేను అటు ఇటు చూస్తున్నా ఏమో.
సరే అది అంతా ఇడిచిపెట్టి కానీ మనమైతే రీల్స్ చేసుకున్నాం పడాలి.
నేను ఇది మన విమానం కొందాం. లక్ష్మీరాజం, నేను విమానం కొందాం అనుకుంటున్నా.
బా పైసలు ఉన్నాయా ధన్యవాదం.
కొనడానికి పైసలు కావాలి కానీ అనుకోవడానికి పైసలు ఎందుకు?
ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.